అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మా ఫ్యామిలీ అందరికీ కూడా ఎంతగానో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, pesarattu upma. చాలా ఇష్టం అనమాట. అందరూ కూడా చాలామంది చాలా రకాలుగా పెసరట్లు చేస్తూ ఉంటారు కదా, నేను ఎలా చేస్తాను, నా స్టైల్ ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఈ పెసరట్టు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ గ్లాస్తో గ్లాసు పెసలు తీసుకున్నానండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్స్ బియ్యం కూడా వేసుకుని బాగా కడిగేసి ఒక ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా నేను తయారు చేసుకునేది. అదే డిన్నర్ అనుకోండి, మధ్యాహ్నం నానబెట్టేసుకుని సాయంత్రం రుబ్బేసి అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. వీటిని ఏమీ పులియబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. రాత్రంతా నానేసరికి మార్నింగ్ కల్లా చూసారా ఎంత చక్కగా నానిపోయాయో. నేను ఇక్కడ చిన్న మీడియం సైజ్ గ్లాసే తీసుకున్నానండి, మీకు కావాల్సినంత మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెసల్ని మొత్తం అంతా ఒకేసారి వేసేయకుండా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుని సగం వేస్తున్నానండి ముందు, ఎందుకంటే బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వేస్తే నలగదు. చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసి ఒక ఉల్లిపాయలో సగం వేస్తున్నాను. మళ్ళీ తర్వాత పైన వేస్తాం కదా. ఎప్పుడు ప్లెయిన్గా చేసేవాళ్ళు ఒక్కసారి ఇవన్నీ వేసి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఈ పెసలు, ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కలిపి మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మన దోశలు అంత పలచగా వస్తాయన్నమాట పెసరట్లు. ఇప్పుడు ఈ పిండి అంతా ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇంకో వాయి కూడా వేసేసుకుందామండి. నేను ముందు వాయిలో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవన్నీ ఎందుకు వేసానంటే ప్రతిసారి మనకి ఉప్మా చేసుకునే ఓపిక ఉండకపోవచ్చు కదా, అలాంటప్పుడు ఇలా గనక మనం వేసి పిండి రెడీగా పెట్టేసుకుంటే ఇలా డైరెక్ట్గా ఓన్లీ ప్లెయిన్గా పెసరట్టు వేసేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. మనకి pesarattu pindi రెడీ అయిపోయినట్టేనండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా పైనుంచి కిందకి మనం అడుగున పిండిలో అవన్నీ వేసాం కదా, అల్లం, పచ్చిమిర్చి అవన్నీ, ఇదంతా మొత్తం పిండిలో కలిసేలాగా మొత్తం కలిపేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా, మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ లూజ్గా కాకుండా ఇలా చేసుకోవాలన్నమాట పిండిని. పెసల్లో చాలా మంచి ప్రోటీన్ ఉంది కాబట్టి మనం ఇలా పెసరట్టులాగానో లేదా మొలకల్లాగానో ఇలా వారానికి ఒక్కసారి రెండు సార్లన్నా పెసల్ని తింటూ ఉంటే చాలా హెల్త్కి మంచిది కదండి. అందుకని నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. పెసరట్టు పైన వేసుకోవడానికి ఉల్లిపాయలని వీలైనంత సన్నగా తరుక్కుని, అలాగే పచ్చిమిర్చిని కూడా వీలైనంత సన్నగా తరుక్కుని, అల్లాన్ని నేనేం చేస్తానంటే గ్రేట్ చేస్తానండి, ఇట్లాగా తురిమేస్తానమాట. లేకపోతే ఇట్లా తురుమలేకపోతే ముక్కలుగా కూడా వేసేసుకోవచ్చు. ఈ మూడు కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్మా చేసుకుందాము. ఉప్మా చేసుకోవడానికి ఒక స్టవ్ మీద బాండి పెట్టేసుకుని కొంచెం నూనె, మనకి ఉప్మాకి మామూలుగా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కదా, నూనె వేసేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మామూలుగా పోపే అనమాట. ఇక్కడ కావాలనుకునే వాళ్ళు కొంచెం పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు జీడిపప్పులు వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ పల్లీలు వేయట్లేదు, జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. కొంచెం జీడిపప్పు పలుకులు కూడా వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం అవన్నీ కూడా సన్నగా తరిగి వేసుకుంటాం కదా. అలాగే మనకి ఉప్మా కూడా కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉప్మాను అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే చక్కగా తినేస్తారు. క్యారెట్, బీన్స్, టొమాటో, ఆలుగడ్డ అవన్నీ కూడా వేస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే టొమాటో, క్యారెట్ తురుము ఈ రెండే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనం వాటర్ పోసేటప్పుడు ఒక టిప్ ఉందండి. ఆల్రెడీ మన ఛానల్లో టైం సేవింగ్ కుకింగ్ టిప్స్ అని ఒక వీడియో చేసి పెట్టుకున్నాం కదా, దానిలో నుంచి ఈ టిప్ అనమాట. మనం ఉప్మాలు చేసేటప్పుడు వెజ్జెస్ అన్నీ వేగేలోపు పక్కన ఒక కెటిల్తో కానీ లేదా ఒక గిన్నెతో కానీ, ఇప్పుడు అందరికీ కెటిల్స్ ఉంటున్నాయి కాబట్టి కొంచెం నీళ్ళు కనుక మనం ముందుగా మరిగించి పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది మనకి ఉప్మా. ఒక గ్లాస్కి మనం ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల మూడు మూడున్నర గ్లాసుల వాటర్ని మరిగించి పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇంకా మనం బొంబాయి రవ్వ వేసేసుకోవటమే. ఈ బొంబాయి రవ్వను కూడా వేయించి పెట్టుకుంటే గనక మనకి ఇలా ఉప్మాలు చేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, మనం డీమార్ట్కి అట్లా వెళ్ళినప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాం కదా, అప్పుడు కొన్ని రోజులకి పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా ముందుగా మనం కొంచెం వేయించి పెట్టేసుకుంటే గనక బాగుంటుంది అనమాట. పెసరట్లు నేను ఇంట్లో చాలా ఫ్రీక్వెంట్గా చేస్తుంటా కానివ్వండి, ఎప్పుడు కూడా వీడియో చేయాలి పెట్టాలి అన్న ఆలోచన రాలేదండి. నిన్న పెసలు నానపోసేటప్పుడు నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తాను పెసరట్లు అనే విషయాన్ని కూడా మన ఛానల్లో మనం కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా, ఎవరన్నా చూస్తారన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుని ఇప్పుడు దీనిలో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి, ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఏ ఉప్మా చేసినా కూడా పైన మనకి ఉడుకు పట్టిన తర్వాత కొంచెము ఇలా నెయ్యి వేసుకుంటే ఉప్మా టేస్ట్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవటమే. పెసరట్లోకి మనకి ఉప్మా రెడీ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక సింపుల్ చట్నీ చేసుకుందామండి, పుట్నాల కొబ్బరి చట్నీ. ఈ చట్నీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టుకుని ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకుని ఒక్క రెండు నిమిషాలు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక చిన్న కొబ్బరి చిప్పని సన్న ముక్కలుగా తరుక్కుని ఇలా వేసేసుకుని ఒక బౌల్తో పుట్నాలు కూడా వేసుకోవాలి. కొంచెం పల్లీలు కూడా వేయించిన ఉంటే వేసేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇక్కడ నేను పుట్నాలు కొబ్బరి మాత్రమే వేస్తున్నాను. పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని పల్లీలు కూడా వేయించి వేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవి కూడా దీనిలో వేసేసుకుని ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండును వేసుకోవాలి. అలాగే ఒక్క వెల్లుల్లి రెబ్బ, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి కొబ్బరి పుట్నాల చట్నీలో. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలో ఒక సింపుల్ పోపు వేసుకుందామండి. ఈ పోపుకి మనం ఇందాక పచ్చిమిర్చి వేయించిన కొంచెం ఆయిల్ మిగిలింది కదా, మామూలుగా పోపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని ఒక ఎండుమిర్చిని కూడా చిన్నగా తుంచి వేసేసుకుని కొంచెం ఇంగువ, మీరు ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి, నేను ఇక్కడ ఇంగువ కూడా వేస్తానండి. కొంచెం ఇంగువ కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలో వేసేసుకుంటే ఈ పుట్నాలు కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయినట్టేనమాట. పెసరట్లోకి మనకి ఉప్మా రెడీగా ఉంది, చట్నీ రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఇంకా పెసరట్లు వేసేసుకుందామండి. స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం ఒక గరిటెడు పిండి వేసుకుని ఇలా మెల్లగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఎంత పల్చగా వేస్తే మనకి దోశలు పెసరట్లు అంత బాగుంటాయి అన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, అల్లం తరుగు వేసేసుకుని ముందుగా మనం పిండిలో వేసినా కూడా ఇలా పైన వేస్తే చాలా బాగుంటుందండి. తర్వాత ఈ అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి మంచిది కదండి. వేసేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా పెసరట్లని నెయ్యితో కాలుస్తానండి. మనం నూనె వేస్తే కంటే కూడా ఇలాగా నెయ్యి వేసుకుంటే కనుక పెసరట్టు చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఎవరన్నా ఎప్పుడు నూనెతో చేసేవాళ్ళు ఇలా ఒక్కసారి నెయ్యి వేసుకుని ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయండి. మా ఇంట్లో అందరికీ కూడా ఇలా పెసరట్టు చేస్తే నెయ్యితో కాలిస్తేనే ఇష్టం అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా చక్కగా కాలిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టేసి కాలిస్తే చుట్ మధ్యలో కాలిపోతే మాడిపోతాయి, చుట్టూతనేమో పచ్చిగా ఉంటుందన్నమాట. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇది ఒక రకం అండి. ఇలా ఇంకొక పెసరట్టు వేసి చూపిస్తాను. ఇలా పెసరట్టు వేసేసిన తర్వాత మామూలుగా మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం అవన్నీ వేసేస్తాం కదా. అవన్నీ వేసేసాక పెసరట్టు అంతా చక్కగా కాలిపోయిన తర్వాత మనం తీసుకునే ముందు అప్పుడు పైన ఉప్మా పెట్టి తీసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మా వారికి ఇష్టం అండి. మా అమ్మాయికి ఏమో దాని మీద ఇట్లా ఊరికే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వేసేసి పక్కన ఉప్మా వేస్తే ఇష్టం అనమాట. ఎందుకంటే మధ్యలో వేస్తే నానిపోతుంది, క్రిస్పీగా ఉండదమ్మా అంటూ ఉంటుందన్నమాట. అందుకని ఎవరికన్నా ఇలాగా క్రిస్పీగా ఇష్టపడేవాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట.
ఫైనల్గా ఇంకొక విషయం అండి, ఈ pesarattu upmaకి allam chutney the best combination కదా. రీసెంట్గా మన ఛానల్లో టిఫిన్ సెంటర్స్లో చేసుకునే allam chutney రెడ్ కలర్లో టేస్ట్ చాలా బాగుంటుంది కదా, ఆ చట్నీని చేసి పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి కామెంట్ చేసి ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.